మొదటి ప్రార్థనాంశం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సింహారాలో బిజ్నోర్ సమీపంలో సహోదరి లక్ష్మి ఒకరి ఇంటిలో ప్రార్థన చేయడానికి సిహాకు వచ్చి ప్రార్థన చేస్తూ ఉండగా కొంతమంది క్రీస్తు విరోధులు పోలీసులకు సమాచారం అందివ్వగా పోలీసులు వచ్చి ఆమెను ద్విచక్ర వాహనంలో తీసుకొని వచ్చిన యువకుడిని, సహోదరిని అదుపులోకి తీసుకొన్నారు. ఎటువంటి కేసులు లేకుండా విడుదల పొందినట్లు ప్రార్థించుదాం. రెండవ ప్రార్థనా అంశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయనగరం జిల్లా పొగిరి గ్రామంలో కల్వరి ప్రార్థనా మందిరం ఎదురుగా చర్చి బోర్డు ఏర్పాటు చేసి ఉండగా మతోన్మాదులు వచ్చి ఆ బోర్డుకు కాషాయ జెండాలు కట్టారు. మత విద్వేషాన్ని రెచ్చగొట్టి మత కలవరం పుట్టించకుండునట్లు ప్రార్థించుదాం. మూడవ ప్రార్థనా అంశం. ప్రపంచవ్యాప్తంగా హింసింపబడుతున్న క్రైస్తవ సంఖ్య ఓపెన్ డోర్ తన వరల్డ్ వాచ్ లిస్ట్ ప్రకారం మూడు వందల ఎనభై ఎనిమిది మిలియన్లకు పెరిగింది. అయితే బాధితుల్లో ఎక్కువ మంది మహిళలు మరియు మైనర్లు ఉన్నారని నివేదికల్లో తెలిపారు. ప్రపంచంలో క్రైస్తవులపై జరుగు హింసలు అరికట్టబడినట్లు ప్రార్థించుదాం. నాలుగవ ప్రార్థనాంశం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాన్పూర్ దేహత్ గ్రామీణ ప్రాంతంలో అక్కడి గ్రామ ప్రజల నుండి, అధికారుల నుండి క్రైస్తవులు తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు, భయాందోళనకు గురి అవుతున్నారు. దేవుని కాపుదల, భద్రత కోసం ప్రార్థించుదాం. ఐదవ ప్రార్థనాంశం. మన దేశంలో క్రైస్తవులపై పెరుగుతున్న దాడులు ఆపబడినట్లు ప్రతి క్రైస్తవ సంఘము, సేవకులు, విశ్వాసులు భారముగాను ఐక్యముగాను ప్రార్థించుటకు ముందుకు వచ్చినట్లు ప్రార్థించుదాం. ఆరవ ప్రార్థనాంశం. మన దేశంలో ఇంకనూ సువార్త అందని దాదాపు నలభై ఏడు లక్షల మంది తంతి తెగకు చెందిన బీహార్, వెస్ట్ బెంగాల్ వాసులు సువార్తను విని రక్షణ పొందునట్లు ప్రార్థించుదాం.
ఏడవ ప్రార్థనాంశం. ఇరాన్లో ప్రపంచ మానవ హక్కుల సంఘాల నివేదిక ప్రకారం ఇరాన్ పరిస్థితి అత్యంత దారుణంగా ఉన్నది. ఇప్పటి వరకు మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది నిరసనకారులను కాల్చి చంపారు. పదివేల మందికి పైగా అదుపులోకి తీసుకున్నారు. ఇరాన్లో విద్యుత్, ఇంటర్నెట్ సేవలు నిలిచిపోయాయి. నిత్యావసర ధరలు దారుణంగా ఉంది. ప్రజలు ఆందోళనలో ఉన్నారు. ఇరాన్ ప్రజలు కాపాడబడినట్లు, రక్షణ పొందునట్లు ప్రార్థించుదాం.